మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ ఆయుర్బాదం తర్వాత పదకొండు డిఎస్సీలు ఏర్పాటు చేసి లక్ష యాభై వేల మంది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది అధ్యక్ష నాకన్నా మీకే బాగా తెలుసుది దాంట్లో అధ్యక్ష తొమ్మిది డిఎస్సీలు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సీ అని పెట్టడం జరిగింది అధ్యక్ష దాంట్లో కూడా అభ్యర్థులందరూ మాకు నా నెంబర్ దాదాపు రాష్ట్రం అంతా తెలిసిపోయింది సో అందరు నాకే డైరెక్ట్గా మెసేజ్ పెడుతున్నారు టెట్ నిర్వహించాము దాని తర్వాత ఇప్పుడు డిఎస్సి కూడా త్వరలోనే మేము నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నాం అధ్యక్ష దాంట్లో పదహారు వేల పైచులక పోస్టులు మళ్ళీ భర్తీ చేయబోతున్నాం అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వ ఐదు సంవత్సరాల్లో ఒక ఉపాధ్యాయ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు ఖాళీ యాపం చేస్తాం జరిగింది అధ్యక్ష ఎంతమందికి ఇంకా అంటే వేకెన్సీస్ అంతా ఎంతమందికి ఆర్డర్స్ అనేది ఇష్యూ చేస్తామనే దానిపైన ఒక డిస్కషన్ ఉంది అధ్యక్ష గత ప్రభుత్వం నోటిఫై చేసిన వేకెన్ వేకెన్సీస్ ఐదు వేల నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు అధ్యక్ష దాంట్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పటికి ఇచ్చింది మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది అంటే ఒక ఆరు వందల సుమారుగా ఒక ఆరు వందల వేకెన్సీస్ ఉన్నాయి గౌరవ సభ్యులు ఉన్నాయి అన్నారు అధ్యక్ష వివరాలు తీసుకుని దాన్ని ఎట్లా టేకప్ చేయాలో చేస్తావు అధ్యక్ష రెండోది వచ్చే గల పెద్దలు అన్నట్టు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది వాస్తవంగా ఎంపీఎస్కి ఉండదు అది వర్తించదు అధ్యక్ష ఇంకో పక్కన ఏంటంటే రిటైర్మెంట్ ఏజ్ వచ్చే గల ఎగ్జిస్టింగ్ ఎంటీఎస్ రూల్స్ అనేది అరవై సంవత్సరాల నుండి ఉంది అధ్యక్ష సో అది గౌరవ సభ్యులు కోరారు అది నేను అధికారులతో చర్చించి మాకు గౌరవ ముఖ్యమంత్రి గారితో రివ్యూ మీటింగ్ అయినప్పుడు అది ఎట్లా టేకప్ చేయాలో అది కూడా డిస్కస్ చేస్తాను అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో ఇరవై రెండు వేల ఐదు వందల నలభై రెండు పోస్టులు శాంక్షన్ అయితే ఫిల్ అయింది పద్దెనిమిది వేల ఎనిమిది పోస్టులు అంటే పెండింగ్ నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు క్యారీ ఫార్మ్ దాంట్లో మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పోస్టులు ఎంటీఎస్ ద్వారా అపాయింట్మెంట్ అయింది మిగిలింది ఐదు వందల తొంభై ఐదు పోస్టులు అధ్యక్ష ఫస్ట్ ఆ నెంబర్ వస్తాం అధ్యక్ష దెన్ బ్యాలెన్స్ మీరు చెప్పినట్లు ఎట్లా టేకప్ చేయాలో ఎవరు ముఖ్యమంత్రి గారితో చర్చించి టేకప్ చేస్తా మీరు అన్నట్టు పాదయాత్రలో కూడా నైన్టీన్ నైన్టీ ఎయిట్ డిఎస్సి మెంబర్స్ నన్ను కలిశారు గత ఐదు నెలలు కూడా ప్రజా దర్బార్లో కూడా నేను కలుస్తాం జరిగింది సో సబ్జెక్టు నాకు అవగాహన ఉంది అధ్యక్ష ఒక పద్ధతి ప్రకారం ఇది ముందర తీసుకెళ్తాం ఇది ఇంతే కాకుండా అధ్యక్ష నిరుద్యోగ యువత యువకులు ఒక హామీ వదలుచుకున్నాను అధ్యక్ష నేను అధికారులు కూడా నేను చెప్పింది ఏంటంటే అసలు డిఎస్సి పైన గతంలో ఎన్ని కేసులు పడినాయి దేని వల్ల పడినాయి ఎందుకంటే ప్రభుత్వం మనమే మేజర్ లిటిగెంట్ అవుతున్నాం అట్లా కాదు గతంలో పడిన కేసులన్నీ స్టడీ చేయండి స్టడీ చేసి ఇప్పుడు ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్ పకడ్బందీగా ఉండి అందరికీ అమర్ధమైన డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి ఇది మళ్ళీ ఒక లీగల్ లిటిగేషన్ లోకి వెళ్ళకూడదు అని చాలా స్పష్టంగా నేను చెప్పడం జరిగింది అధికారులు కూడా చాలా టైం పెట్టారు దానిపైన అధ్యక్ష మీ అందరి సహకారంతో వన్ ఆఫ్ ద బెస్ట్ నోటిఫికేషన్ త్వరలో మేము ఇవ్వబోతున్నాం యుద్ధ ప్రాతిపదికంగా పెండింగ్ ఉపాధ్యాయ పోస్టులని కూడా వచ్చే సంవత్సరంలో మేము భర్తీ చేస్తాం అధ్యక్ష